శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలితాలు వర్తిస్తాయి. మనం చూడబోయేటి మాస ఫలితాలు. సో ఫలితాలు చూడబోయే ముందు వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మన విద్య, వృత్తి, వ్యాపారం, ధనం, కుటుంబం, ఇన్వెస్ట్మెంట్స్, వాహన సంబంధమైన విషయాలు, ప్రాపర్టీ, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. మొదటిగా ఏంటంటే రాశాధిపతి శుక్రుడు. సో ఇక్కడ ఏంటంటే ఈ యొక్క శుక్రగ్రహం పదకొండు ఫిబ్రవరి వరకు కూడా ధనుసు రాశిలో అష్టమ స్థానంలో ఉండి పన్నెండవ తారీఖు నుండి తొమ్మిదవ స్థానం నవమ స్థానం అయినటువంటి యొక్క మకర రాశిలో మాసాంతం వరకు స్థితి పొంది ఉంటారు. ద్వితీయ పంచమాధిపతి బుధుడు, విలువనిచ్చే గ్రహం. వీరేంటంటే ఈ యొక్క బుధుడు ఒకటో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా తొమ్మిదవ స్థానం మిత్రక్షేత్రం అనేటువంటి యొక్క మకరంలో ఉండి ఇరవై ఫిబ్రవరి నుండి ఈయన పదవ స్థానం అనేటువంటి ఈ యొక్క కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ఐదవ తారీఖు ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు కూడా అష్టమ స్థానం అయినటువంటి యొక్క ధనుసులో ఉండి తదనంతరం ఆ మకరంలో దశమ స్థానంలో స్థితి పొందబోతున్నారండి. మరి ఈ యొక్క చతుర్థాధిపతి రవి విషయానికి వచ్చే వరకు పదమూడు ఫిబ్రవరి వరకు కూడా అంటే నాలుగవ స్థానాధిపతి ఈ యొక్క రవి తొమ్మిదవ స్థానం అనేటువంటి యొక్క మకరంలో ఉండి పద్నాలుగు ఫిబ్రవరి నుండి దశమ స్థానం అయినటువంటి ఈ యొక్క కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. రాహు విషయం వచ్చే వరకు రాహు లాభస్థానం అయినటువంటి మీనంలో ఉన్నారు. కేతువు కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. అష్టమ లాభాధిపతి గురుగ్రహం పన్నెండవ స్థానం అనేటువంటి వ్యయస్థానం అనేటువంటి ఈ యొక్క మేషరాశిలో స్థితి పొంది ఉన్నారండి. సో ఇది గ్రహస్థితి. మరి మొదటిగా విద్యార్థులకు వారి విద్యలో ఏ విధంగా ఉండబోతుంది అని అంటే పంచమం higher education. సో పంచమాధిపతి ఈ యొక్క బుధ గ్రహం ఈ మాసమంతా కూడా తొమ్మిది పది అంటే ఆ కోణం మరియు కేంద్రాల్లో ఉంటారు. డెఫినెట్గా అంటే పంతొమ్మిది వరకు కూడా మకరం, ఇరవయో తారీఖు నుండి కుంభంలో ఉంటారు. అంటే మంచి డెవలప్మెంట్ ఉంటుంది, మంచి ప్రతిభ కనపరుస్తారు, ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తారు. వారిలో ఉన్న స్కిల్స్ అంతా కూడా సో ఆ సబ్జెక్ట్ పరంగా కావచ్చు, వారు సమయాను సందర్భంగా వాడటం అనేది చేస్తారండి. సో అందున మిత్రక్షేత్రం కాబట్టి ముఖ్యంగా అకౌంట్స్, ఫైనాన్స్, డాక్టర్స్ ఈ యొక్క రంగాల్లో ఉన్నవారికి, అంటే మ్యాథమెటిక్స్ సంబంధంగా ఉన్నవారికి ఎక్కువగా కూడా లాభిస్తుంది, బాగా పనికొస్తుంది అని చెప్పవచ్చండి. మరి విద్యార్థుల విషయంలో పంచమాధిపతి ఈ యొక్క బుధుడు మూడవ వారం వరకు కూడా తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు ఎవరైనా higher education కోసం విదేశాలకు లేకుంటే బహుదూరంలో వృత్తిని అభ్యసిద్దాం అనుకున్న వారికి, విదేశాలకు వెళ్దాం అనుకునే వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. అలాంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి అని చెప్పవచ్చు. గతంలో ఏదైనా విద్యార్థులు గత రెండు మూడు నెలలుగా ఇబ్బంది పడి ఉండి ఉంటారు విద్యార్థుల విషయంలో కూడా. ఎందుకనంటే అప్పుడు అష్టమ స్థానం, సప్తమ స్థానం అనేటువంటి కుజుడింట శత్రుక్షేత్రంలో బుధుడు ఉండి ఉన్నారండి గత రెండు నెలల క్రితం వరకు కూడా. సో అప్పుడు ఒక కన్ఫ్యూజన్ ఉండి ఉంటుంది, ఏం తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఈ అంత కన్ఫ్యూజన్ వెళ్ళి క్లారిటీగా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుందని అంటే పంచమాధిపతి మరియు శుక్రగ్రహాన్ని మనకు ప్రేమకు చూస్తూ ఉంటాం. పంచమాధిపతి యొక్క బుధగ్రహం పంతొమ్మిది ఫిబ్రవరి దాకా తొమ్మిదిలో ఉంటారు, బాగుందండి. శుక్రుడు కూడా పన్నెండు నుండి జాయిన్ అవుతాడు. శుక్ర బుధ కలయిక అనేది ఇరవై తారీఖు వరకు పర్టికులర్గా ఈ యొక్క పన్నెండవ తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు కూడా ఈ ఎనిమిది రోజుల పాటుగా మంచి ర్యాపో, మంచి అండర్స్టాండింగ్, ఒక సోల్ మేట్స్ లాగా ఉండిపోతారండి. ఎప్పుడైతే ఈ యొక్క బుధ స్థితి అనేది మీకు పదవ స్థానానికి ముందు పక్క రాశికి కుంభరాశికి వెళ్ళి శుక్రుడు మాత్రం మకరంలో ఉంటారో అప్పుడు కొంచెం చిన్న ఈగో క్లాసెస్ లాంటివి రావటానికి అవకాశం ఉంది. అయినా కూడా love అండ్ అఫెక్షన్తో ఉంటారు, కానీ ఎక్కడో ఆ కమ్యూనికేషన్ గ్యాప్లో కొంత ఈగో క్లాసెస్ మాత్రం కాస్త రావటానికి అవకాశం ఉంది. అదర్వైజ్ బాగానే ఉంటుంది. మరి వృత్తిలో చూస్తే ఎలా ఉంటుంది? దశమ స్థానంలో ఎవరున్నారయ్యా అంటే శనైశ్వరుడు ఉన్నారు, లాభంలో రాహు ఉన్నారు, పన్నెండులో గురుడు ఉన్నారు. అంటే దశమాధిపతి శని తన దృష్టిని ట్వెల్త్ హౌస్ మీద కూడా పెడుతూ ఉంటారండి. సో విదేశీయానం, బహుదూరయానం కూడా చేసే అవకాశం లేదు అంటే వృత్తిపరంగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనపడుతుంది. దానికి తోడు చతుర్థము వాహనము ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తే కంఫర్ట్ అనేది ఉంటుంది. వృత్తిలో కంఫర్ట్ ఉంటుందండి. అంటే కంఫర్ట్ అంటే ఇన్ the sense పరిస్థితులు అనుకూలంగానే ఉంటాయి, సానుకూలంగానే వెళ్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ యొక్క రవి స్థితి అనేది చతుర్థాధిపతి రవి పద్నాలుగు ఫిబ్రవరి నుంచి మీకు దశమానికి వస్తారో అప్పుడు ఈ యొక్క రవి శని కలయిక వల్ల బాస్తో లేదా మేనేజ్మెంట్తో లేదా మీకంటే పై స్థాయిలో ఉన్న వారితోటి కొంత ఈగో క్లాసెస్ కావచ్చు, మేనేజ్మెంట్ ప్రెషర్ పెట్టడం కావచ్చు జరుగుతుంది. కానీ అల్టిమేట్గా ఎండ్ ఆఫ్ the day మంచి రిజల్ట్ తీసుకొస్తారండి. కాకపోతే ప్రెజర్గా ఫీల్ అవుతుంది, ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది అని మాత్రమే మీరు గమనించాల్సిన సూచన. అదర్వైజ్ it is good అండి, బాగానే ఉంది. మరి వ్యాపారంలో ఎలా ఉంటుందని అంటే సప్తమాధిపతి కుజుడు మనకు ఆరవ తారీఖు నుండి తొమ్మిదవ స్థానంలో బలమైన స్థానంలో ఉండబోతున్నారు. కాబట్టి ఏంటంటే రెండు మూడు నాలుగు వారాలు అద్భుతంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు బాగుంటాయి, business పార్ట్నర్ సహకరిస్తారు. కానీ ఐదో తారీఖు వరకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తేదీల వరకు కూడా వ్యాపారాధిపతి కుజుడు, ఏడవ స్థానాధిపతి కుజుడు మీకు అష్టమంలో ఉంటారు కాబట్టి ఆ అష్టమాధిపతి మళ్ళీ గురుడు ట్వెల్త్లో ఉన్నారు కాబట్టి ఏదైనా చిన్నపాటి నష్టమో కష్టమో క్లయింట్స్తో కావచ్చు, business పార్ట్నర్స్తో కావచ్చు, ఐదో తారీఖు వరకు జాగ్రత్తగా మెలగండి. ఆరో తారీఖు నుండి డెఫినెట్గా ఇరవై ఎనిమిది మాసాంతం వరకు కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా సినీ ఫీల్డ్, కళారంగం, టెక్నికల్, ఆటోమొబైల్ ఇండస్ట్రీ కావచ్చు, మొబైల్ టెలికమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వారికి, ఆ వ్యాపారాలు చేస్తున్న వారికి సానుకూలంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మరి బహుదూరంలో కొంతమంది విదేశాల్లో ఉంటారు, లేదంటే వృత్తిరీత్యా జన్మ ప్రాంతం నుంచి బహుదూరంలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా వారు దూర ప్రాంతాల్లో వృత్తి చేస్తున్న ప్రాంతంలో కూడా ప్లాన్ చేసుకునే అవకాశం, ఫ్లాటో ప్లాటో ఏదైనా ఇలాంటి వాటికి కూడా వారు ఆలోచన చేస్తారండి. స్టెప్ ముందుకేసే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మరి ఆ వృత్తి చూసాము, వ్యాపారం చూసాము. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎలా ఉంటుందంటే పంచమాధిపతి ఈ యొక్క బుధగ్రహం ఏంటంటే తొమ్మిది పది స్థానాల్లో ఉన్నారు. మీరు లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినా లేదంటే కనుక ట్రేడింగ్ షార్ట్ ట్రేడింగ్ చేసినా కూడా ఈ మాసంలో లాభదాయకంగానే ఉంటాయండి. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా పది పదకొండవ స్థానాల్లో ఉన్నాయి కాబట్టి అనుభవకులైన వారితోటి వారి సలహాలు తీసుకుని ముందుకు వెళ్తే డెఫినెట్గా అనుకూలమైన ఫలితాలే మీకు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా చతుర్థాధిపతి రవి కూడా శత్రుక్షేత్రంలో ఉన్నారు కాబట్టి దూర ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయడం, భూములు కొనుగోలు, అమ్మకాలు కూడా చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. దానికి తోటుగా మీ యొక్క పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు, మీదైనా ఒక ఇల్లు కొంటున్నారు, ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నారు, వారి సపోర్ట్ కూడా మీకు ఉంటుందని చెప్పవచ్చు. ఏది ఏమైనా వృషభ రాశి వారికి గత రెండు మూడు నెలల్లో పడిన కష్టాల నుండి, ఇబ్బందుల నుండి బయట పడబోతున్నారని చెప్పవచ్చు. ఈ మాసంలో నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. ఏదైనా కొత్తదనం, కొత్త పని ప్రారంభించడం అనేది జరగబోతుంది గోచార ఫలితాల రీత్యా. ఏది ఏమైనా బంధుమిత్రుల కలయిక ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం, మీ యొక్క వాక్కుకి విలువ పెరగటం జరుగుతుంది. సంతానాభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుంది. సో ఏమి ఇబ్బంది లేదు. పంచమాధిపతి బుధుడు తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి మీ పిల్లలు సంతానం కనుక higher education అయిపోయి జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే డెఫినెట్గా ఉద్యోగం కూడా జరుగుతుంది. మూడో వారం నుండి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంది. విద్యపరంగా పంతొమ్మిది వరకు విదేశీయానం, బహుదూరయానం చేసే అవకాశం కనపడుతూ ఉంది. వారు ఏదైనా కొత్త కొత్త కోర్సులలో కూడా జాయిన్ అయ్యే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మరి ఈ యొక్క డేట్స్ పరంగా చూసుకుంటే డేట్స్ పరంగా చూసుకుంటే ఏంటంటే ముఖ్యంగా ఈ మాసంలో ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఒకటి, రెండు, మూడు తేదీలలో ఎదుటి వారితో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాసం అంటే మొదట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నాలుగు, ఐదు తేదీలలో భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందని చెప్పవచ్చు. ఆరు, ఏడు తేదీలలో ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త.
ఫిబ్రవరి ఆరు ఏడు ఒంట్లో నలతగా ఉండటం, కొంత స్ట్రెయిన్ అవ్వటం లాంటిది కనపడుతూ ఉంటుందండి. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు సో ఈ తేదీలు అద్భుతంగా ఉంటాయి. యాత్రలు చేసే అవకాశం, ప్రయాణాలు చేసే అవకాశం, ఆధ్యాత్మికంగా ధార్మిక కార్యక్రమాలు ఉంటాయి. పొలిటికల్ రంగంలో ఉన్న వారికి అయితే రాజకీయంగా బాగా పలుకుబడి ఉంటుంది. తండ్రి గారితో సత్సంబంధాలు ఉంటాయి, అన్యోన్యత పెరుగుతుందని చెప్పవచ్చు. మరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో కాస్త లాస్ ఉంటుంది, నష్టం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు భారీగా చేయకూడదు. సో ఈ గోచార ఫలితాల రీత్యా మనకు కనపడుతూ ఉందండి. మరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో సంతోషంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో హాజరు కావటం, మిత్రుల కలయిక ఇలాంటివన్నీ కూడా పాజిటివిటీని ఇచ్చే విధంగా ఉంటాయండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నార్మల్గానే సాగుతుంది. మరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో విద్యార్థులకు సానుకూలమైన ఫలితాలు, వారికి అనుకూలమైన సంఘటనలు కానీ లేకుంటే అవుట్కమ్ పాజిటివ్ రిజల్ట్ ఉండేది అవకాశం చాలా బలంగా కనపడుతుంది. మరి ఆరోగ్య విషయంలో ఏంటంటే ముఖ్యంగా ఈ మాసంలో రాశ్యాధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు అష్టమ స్థానంలో పదకొండవ తారీఖు వరకు ఉంటారండి. సో కాబట్టి ఏంటంటే పదకొండవ తారీఖు వరకు కూడా ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మీరు తీసుకునే ఆహార విషయంలో జంక్ ఫుడ్, బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. అదేవిధంగా తుంటి నొప్పి లేదు అంటే కనుక కొంత ఏదైనా కంటికి సంబంధమైన చిన్నపాటి కళ్ళు ఎర్రబాటంగా, కళ్ళు మంటలుగా అనిపించడం లాంటివి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనపడే అవకాశం ఉంది. తదనంతరం మళ్ళీ పన్నెండవ తారీఖు నుండి ఆరోగ్యంగా శక్తివంతంగా ఉంటారు. అందుకని ఏంటంటే నడక, ప్రాణాయామం, ధ్యానం చేయటం మంచిదండి. తుంటి నొప్పి కూడా కాస్త కనపడుతూ ఉంది. remedies పరంగా చూసుకుంటే శుక్ర గ్రహానికి సంబంధించిన స్తోత్రం పఠనం చేయటం, అదేవిధంగా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.